ఉంటారు. దేనికి ఏదైనా కష్టం వచ్చినా సమస్య వచ్చి పడినా ఖచ్చితంగా రెండో పెళ్లి చేసుకోవాలా, తప్పదు అది.
ఆమె కాబట్టి, ఆమె హీరోయిన్ కాబట్టి రెండు కాకపోతే పది చేసుకుంటారు. మీ సామాన్య జనాలు చేసుకుంటారు.
అవునయ్యా, ఆమె హీరోయిన్ కాబట్టి రెండు కాబట్టి పది పెళ్లి చేసుకుంది, నువ్వు చేసుకో, ఎవరు కాదన్నారా?
మాకు వీలు కాదు కదా, వీలు కాదు.
నువ్వు కూడా కాబట్టి ఏంటంటే మేము స్థాయి తగ్గట్టు ఒక నాలుగు పెళ్ళిళ్ళు ఐదు పెళ్ళిళ్ళు చేసుకోండి. ఆమె హీరోయిన్ కాబట్టి పది పెళ్ళిళ్ళు చేసుకుంటుంది, మీకెందుకు? కాబట్టి నేను ఫైనల్ చెప్పేది ఒకటే, సినిమా వాళ్ళ వల్ల ఏమవుతుందంటే సమాజం మారుతుంది, సినిమా ఫీల్డ్ వల్ల సమాజం మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. చూడండి, సినిమా యాక్టర్లకి హీరోలకి హీరోయిన్లకి మనం గుడి కడతాం, వాళ్ళ కోసం కోసుకుంటాం, వాళ్ళ కోసం పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పర్లే, ఆ సినిమాకి పోతాం, ఫ్లెక్సీలు కడతాం, దండేస్తాం, పూజ చేస్తాం.
ఇంకొకటి
కాబట్టి ఇదంతా దేనివల్ల? అభిమానం.
ఇంకొకటి అంత ఏజ్ ఉన్న ఆయన ఎందుకు చేసుకుంది మరి?
అదే చేసుకుంటుంది, ఆమె ఇష్టం, అది నీకేం సంబంధం?
అంటే రో-
ఆమె మైనర్ పిల్లోడిని కాస్త ఒక పద్దెనిమిది సంవత్సరాల లోపల చేసుకుంది కాదు కదా, పెద్దోళ్ళనే కదా. కాబట్టి ముసలోడిని చేసుకున్నా సరే నీకెందుకు అసలు, నీకేంది బాధ? ఆమె నాలుగు పెళ్ళిళ్ళు పది పెళ్ళిళ్ళు చేసుకుంటుంది, మీకేం సంబంధం? ఆమె చెప్పింది వాళ్ళందరూ క్లారిటీగా ఉన్నారు. మీరు ఎవర్రా మమ్మల్ని ఆడడానికంటే ఇక్కడ ఈ జనాలు వాళ్ళని ఏమనంటే కోసుకోవడం, కొట్టడం, లేను పట్టుకొని ఏదంటే తడడం, నీ ఏమో తూ నీ బతుకులు, ఎవడురా వాళ్ళకి ఫ్యాన్ అవ్వమంది? అలాంటప్పుడు అలాంటప్పుడు నేను ఎవడమ్మన్నాడు ఫ్యాను? నీకు ఉండాలా సిగ్గు లజ్జ ఉండాల్సింది నీకు, ఫ్యాన్ అయినోడికి, నాకు కాదు. కాబట్టి ఏంటంటే ఫ్యాన్ అయినప్పుడు సైలెంట్గా ఉండాలంతే. ఆమెను పోయి అడగతాను, ఆమె నేను ఖచ్చితంగా నాకు అడిగే హక్కు ఉందనుకుంటే పోవు, నీ దమ్ముంటే సమంత కాడ పోవు, తన్నిందనుకోడా రెండు కాళ్ళు తెగిసి మోకానగా తన్నిందనుకో ఎవడొచ్చి పడతావు ఇంకా.
దమ్ముంటే అంటే ఆమె హీరో హీరోయిన్ కదా, పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటామె కదా, ఆమె కొ- జాగ్రత్తగా ఉంటే ఫ్యాన్స్ కూడా కొంచెం.
అది కరెక్ట్ కరెక్ట్ ఆమె జాగ్రత్తగా ఉండాలి. ఆమె విడిపోయినా సరే పెళ్లి చేసుకోకూడదు, జీవితాంతం అంటే బ్రహ్మచారి మిగిలిపోవాలంటావు.
అంటే అంటే నాగ చైతన్యని లవ్ చేసి మరీ చేసుకుంది కదా.
లవ్ చేసి చేసుకుంది, పది పన్నెండేళ్లుగా ప్రేమించుకున్నారు, సంవత్సరంలో కూడా కాపురం చేయలేదు అంటావు, అంతే కదా?
ఆ, అంతే.
నీ బాధ అదే కదా. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ కాడ పోయి అడుగుపో, నీకు దమ్ముంటే. మరి మీరు దేనికి అడగలేదు? భయానికే కదా, కొడతారనే కదా. పైగా నువ్వు ఇంట్లో ఉంటే కూడా వచ్చి మరి మర్డర్ చేస్తారు అంతే. అంటే దీన్ని బట్టి ఏమని అర్థం అంటే జనాలు హీరోలకి